ఇక పులివెందుల్లో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, Pulivendula T D P incharge BTech Ravi ప్రారంభించారు. తర్వాత పులివెందుల పూల అంగళ్ల దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వందలాది ఆటో డ్రైవర్లు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం గురించి ఆలోచించిన కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో లేకపోయినా డ్రైవర్ల సేవలో పథకాన్ని అమలు చేస్తోందని వివరించారు.
లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఈరోజు అన్ని కార్యక్రమాల్లోనూ వాళ్ళు స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా ఈరోజు వారి గమ్యానికి వారు మహిళలు చేరుకుంటున్నారు. అయినా ఆటో కార్మికుల కష్టాలు మరి వారి పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని ముఖ్యమంత్రి గారు అడగకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్నవారు ప్రతి ఒక్కరికి ఈరోజు సుమారుగా రెండు లక్షల తొంభై వేల చిల్లర మందికి ఈరోజు ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన కడపలో సుమారుగా పన్నెండు వేల మందికి, అదేవిధంగా పులివెందుల్లో పన్నెండు వందల తొంభై ఆరు మంది మరి సోదరులకి ఈరోజు మనం పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనే విషయం కూడా తెలియజేస్తున్నా. మరి సోదరులు ఇందాకే మాట్లాడారు, మా సోదరి కూడా మాట్లాడింది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ గత ఇరవై సంవత్సరాలుగా ఆటో నడుపుతూ మరి ఈరోజు ఈ వేదిక పంచుకోవడం, మరి ముఖ్యమంత్రి గారు కూడా కోరుకునేది ఒకటే, ప్రతి మహిళ ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలి. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు నిజంగా సోదరుని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అమ్మ, మీకు ఖచ్చితంగా మీలాంటి వారికి ఖచ్చితంగా అండగా ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఆటో సోదరులు చెప్పారు, ఇందాక సోదరుడు చెప్పారు, ఈ పదహైదు వేలు ఇవ్వటం వల్ల మరి మాకు ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి మరి అనేక విధాలుగా కూడా లబ్ధి పొందుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి నేను సోదరులందరికీ తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా మరి మన ఆర్టీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే శ్రీధర్ గారు కలెక్టర్ గారు చెప్పారు, అర్హులు ఎవరున్నారో వారందరికీ ముగ్గు ఇంకా మూడు రోజులు సమయం ఉంది, కావాలంటే మీరు అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ ఉన్నవారు ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇచ్చే ప్రభుత్వం.